Hi friends, Pitapuram లో భారీగా పోలింగ్ అనుకూలించేను. మరి pavan kalyan గెలుస్తాడా లేకపోతే vanga geetha గెలుస్తుందో తెలుసుకుందాం. ఏపీ ఎన్నికల్లో ఓటర్ చైతన్యం వెల్లివిరిసింది. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఆసక్తి నెలకొన్న పిఠాపురం నియోజకవర్గంలో భారీగా పోలింగ్ నమోదైందట. అర్ధరాత్రి వరకు ఈ పోలింగ్ జరిగిందని చెప్పి చెప్తున్నారు. మొత్తం 80% వరకు ఈ పోలింగ్ అయిందట. అటు pavan kalyan సైతం పిఠాపురం నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా ఎన్నికల ప్రణాళిక ప్రకటించి ముందుకు సాగారు. కాపు సామాజిక వర్గపు ఓట్లు అధికంగా ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో మరి ఓటర్లు ఎవరిని ఆశీర్వదిస్తారనేది జూన్ 4వ తారీఖున తెలుస్తుంది. మరి vanga geetha వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆమె కూడా చాలా పట్టున్న వ్యక్తి. కాపు సామాజిక వర్గంలో ఆమె ఒక పట్టున్న నాయకురాలు. అదేవిధంగా pavan kalyan సినీ నాయకుడు, Chiranjeevi గారి తమ్ముడు, మరి nagababu, ram Charan అందరూ కూడా ప్రచారం చేశారు pavan kalyan తరపున. మరి జూన్ 4వ తారీఖున వెల్లడయ్యే ఫలితాల్లో ఎవరు గెలుస్తారనేది కూడా మనకి ప్రత్యేకంగా తెలుస్తుంది. మరోవైపు టీడీపీ, బీజేపీ, జనసేనతో కూడినటువంటి ఎన్డీఏ కూటమి అప్పటి వరకు వైసీపీకి అనుకూలంగా మారిందట. కానీ తర్వాత Pavan కళ్యాణే ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి కూడా అభిమానులు అంటున్నారు. చాలా మంది అభిమానులు, నాయకులు అందరూ కూడా pavan kalyan ఆశీర్వదించడానికి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా వచ్చి pavan kalyan అభిమానులు సైతం, యువ నాయకులు సైతం, యువకులంతా కూడా pavan kalyan అభిమానులు Pavan కళ్యాణ్కి ఓటు వేసి ఆయన ఆశీర్వదించారని చెప్పి తెలుస్తుంది. మరి ముందుగానే Beeram TV Pavan kalyan శుభాకాంక్షలు అందజేస్తోంది. ఆయన గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా Beeram TV కూడా కోరుకుంటుంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.